Hi friends, I'm Bhagya. Welcome to our channel Bhadrachalam Ammai. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. హైదరాబాద్ అయితే వర్షంతో కొంచెం అయితే చల్లబడ్డది. ఇప్పుడు అన్ని చోట్ల కొంచెం వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం అయితే చల్లబడ్డది. అయితే మనం ఇప్పుడు ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మనకి ముందు సర్వ్ చేస్తారు కదా fruitpunch అనేది, చాలా బాగుంటుంది టేస్ట్. అది ఎలా చేయాలో చూద్దాం ఇవాళ. fruitpunch చేయడానికి 3 రకాలు కానీ లేకపోతే 5 రకాలు కానీ ఫ్రూట్స్ అనేవి తీసుకోవాలి. నేను ఇక్కడ పుచ్చకాయ, కర్బూజా, మామిడికాయ, అలాగే ద్రాక్ష పళ్ళు, ఒక నిమ్మకాయ, పుదీనా ఆకులు, చిన్న కప్పు షుగర్ అయితే తీసుకున్నాను. ముందుగా మనం తీసుకున్న ఫ్రూట్స్ని మంచిగా పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. నేనైతే ఇక్కడ బాగా పండిన కాయ కాబట్టి గంటతో అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. తర్వాత పుచ్చకాయను కూడా తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి ఎలాగో మిక్సీ జార్లో వేసి మిక్సీ పడతాం కాబట్టి పెద్ద ముక్కలు కోసుకున్నా పర్వాలేదు. తర్వాత సగం పుచ్చకాయనైతే కొయ్యకుండా అలా వదిలేసాను అనమాట. లాస్ట్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని జ్యూస్లో కలుపుకోవడానికి. తర్వాత మామిడికాయ, ఇదైతే చెరుకు రసం అనమాట. ఇది జ్యూస్ అనేది గిన్నెలోకి పిండుకుంటే సరిపోతుంది. ఇక వీటన్నిటిని అయితే జ్యూస్ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ అయితే పుదీనా ఆకులు వేసుకుంటున్నాను. పుదీనా అనేది కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే చిరు చేదు అనేది వస్తుంది. తర్వాత పుచ్చకాయ, కర్బూజా, ద్రాక్ష కూడా సగం ఉంచుకున్నాను, సగం ఇందులో వేసాను అనమాట లాస్ట్లో జ్యూస్లో కలుపుకోవడానికి. ఇక లాస్ట్లో అయితే మామిడికాయ రసాన్ని కూడా ఇందులో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి వీటన్నిటిని. తర్వాత చిన్న బౌల్ షుగర్ అనేది కలుపుకోవాలి. ఇక అన్ని ఫ్రూట్స్ అనేవి తీయగా ఉంటాయి కాబట్టి షుగర్ అనేది తక్కువే పడుతుంది. తర్వాత వాటర్ అనేది యాడ్ చేస్తాం కాబట్టి ఆ మాత్రం షుగర్ అనేది కలుపుకోవాలి స్వీట్గా ఉండడానికి. ఇందులో పుదీనా ఆకులు వేస్తాం కదా, పుదీనాలో ఉండే మంచి పంజెంట్ టేస్ట్ అనేది జ్యూస్కి యాడ్ అవుతుందన్నమాట. జ్యూస్ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే వడపోసుకోవాలి జల్లెడ పెట్టుకుని. ఇందులో పుచ్చకాయ గింజలు ఉంటాయి కాబట్టి వాటిని సపరేట్ చేసుకోవడానికి వడపోసుకోవాలి. లేకపోతే ఇంకా అన్నీ మామూలు ఫ్రూట్సే కాబట్టి వడపోయాల్సిన అవసరం అయితే ఉండదు, వేటిలో సీడ్స్ అయితే ఉండవు కదా. ఇక ఫ్రూట్ పల్ప్ అనేది కూడా మనం అలా తాగితే కూడా చాలా మంచిది. తర్వాత మనం అసలు వాటర్ పోయకుండా పట్టాం కాబట్టి చాలా చిక్కగా ఉంటుంది కాబట్టి ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయితే కలుపుకోవాలి. తర్వాత నిమ్మకాయ జ్యూస్ని ఇందులో పిండుకోవాలి. ఇక ఫ్రూట్ పంచ్లు అయితే నిమ్మ సోడా అవన్నీ కలుపుతారు. ఇక నేనైతే మామూలుగా ఒక నిమ్మకాయ పిండుకున్నాను. ఇక ఈ జ్యూస్లో అయితే మామిడికాయ రసము, మళ్ళీ ఏమో కర్బూజా ముక్కలు ఉన్నాయి కదా, అవైతే పుచ్చకాయని పూర్తిగా డామినేట్ చేసే కలర్ కూడా చూడండి మంచి ఆరెంజ్ కలర్ అయితే వచ్చింది. తర్వాత జ్యూస్లోకి చల్లగా ఉండడానికి ఐస్ క్యూబ్స్ అయితే కలుపుకోవాలి. ఇక అంతే, fruitpunch అనేది తయారైపోయిందనమాట. గ్లాసులోకి సర్వ్ చేసుకున్నామంటే చల్ల చల్లగా తాగేయడమే.
ఇక ఈ జ్యూస్ని అయితే రెండు రకాలుగా తాగొచ్చు. ఇలా పట్టి మామూలుగా తాగేయచ్చు, లేకపోతేనేమో మనం పుచ్చకాయ ముక్కలు, గ్రేప్స్ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఒక గ్లాస్లోకి ముందే యాడ్ చేసుకొని ఈ జ్యూస్ తర్వాత ఆ ముక్కలకి యాడ్ చేసి తాగేయచ్చు. ఇక జ్యూస్లో ఇలా ఫ్రూట్ పీసెస్ వేసుకున్నామంటే మంచిగా తాగేటప్పుడైతే వాటిని కూడా అలా తింటూ ఎంజాయ్ చేయొచ్చు. అది కాక పుచ్చకాయ ముక్కలు, గ్రేప్స్ చాలా స్వీట్గా ఉన్నాయన్నమాట. అవి అలా జ్యూస్లో కలుపుకొని తింటూ తాగుతుంటే చాలా బాగుంది. ఇక జ్యూస్ అనేది గ్లాసుల్లో పోసాకైతే పుదీనా చిన్న కొమ్మని కానీ ఆకుని కానీ అలా పెట్టామంటే చాలా బాగుంటుంది చూడడానికి. పిల్లలు ఇలా చేస్తే కొంచెం ఇష్టపడుతూ ఉంటారు కదా, మా చిన్నోడికి ఇలాంటివన్నీ బాగా ఇష్టం. ఇక ఈ fruitpunch అయితే మనకి ఎండలకి బాడీకి చాలా చల్లదనాన్ని ఇస్తుంది. ఇందులో అన్నీ చలవ చేసే పదార్థాలే. వాటర్ మిలన్, కర్బూజా, గ్రేప్స్ ఇవన్నీ మన బాడీకి చల్లదనాన్ని ఇస్తాయి. ఇక అలాగే కర్బూజా డప్పు ఉంటుంది కదా, నేను ఇందాక మామూలుగా గెంటతో ఇలా దాని ముక్కలన్నీ తీసాను కదా. ఇక ఆ డప్పులో అయితే ఇలా జ్యూస్ పోసి పుదీనా ఆకేసి మా చిన్నోడికి ఇస్తే మాత్రం భలే ఎంజాయ్ చేశాడు. స్ట్రా వేసి ఇస్తే చూడడానికి కూడా చాలా అందంగా ఉంది కదా. ఇక జ్యూస్ గ్లాసుల్లో ఆ డప్పులో పోసిన కాంచి మా చిన్నోడైతే ఒకటే కావాలి, నాకు అది కర్బూజా బౌల్ కావాలనేసి. ఇక అందులో పోసిస్తే మంచిగా కూర్చొని ఎంజాయ్ చేశాడనమాట జ్యూస్ని. ఇక ఎప్పుడు మాకు వీడియో లాస్ట్లో టేస్ట్ చూసేది ఉంటుంది కదా, అప్పుడు మాత్రం భలే కామెడీ జరిగిద్ది మా చిన్నోడిని కూర్చోబెడితే. ఎందుకంటే ఇక్కడ జ్యూస్ ఆ బౌల్లో ఇచ్చాం కదా, వీడియో తీసే లోపలనే ఒక 2 బౌల్ లాగించేసాడనమాట. మరే వీడియో కోసం ఒక్క నిమిషం ఆగరా అన్నా కానీ ఆగడు. తినే ఉంటేనేమో గుట్టా గుట్టా తినేస్తాడు, లేకపోతే ఇలా తాగేస్తూ ఉంటాడనమాట. ఇక పిల్లలైతే ఏం చేసినా ఇష్టంగా తినట్లేదు, కానీ ఇలా జ్యూస్లు, ఐస్ క్రీమ్లు చల్ల చల్లటివి ఇస్తే మాత్రం మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు తినుకుంటూ తాగుతూ. ఇక ఇవాళ ఇంకో విషయం ఏంటంటే, వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా కామెంట్ పెట్టండి ఎలా ఉందనేది. ఇక ఈ మధ్య అసలు కామెంట్సే రావట్లేదు. లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.